Welcome back to O D P properties. Friends, first time మీరు మన వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీ బడ్జెట్లో ఎప్పుడైనా ఇల్లు రావచ్చు కాబట్టి అందుకే నేను సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్తూ ఉంటాను. సో ఈరోజు అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మనకి మంచి ఇల్లు అయితే సేలింగ్కి వచ్చిందండి. ఇది నూట ఇరవై ఎనిమిది గజాలతో అయితే ఉంటుందండి. One twenty eight square yards ఈ యొక్క హౌస్ అనేది మనకి సేలింగ్ అయితే వచ్చింది. మంచి ప్రైమ్ లొకేషన్లో డీసెంట్ కాలనీలో ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. చాలామంది మంచి ఫేసింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ యొక్క ఫేసింగ్ చూసుకుంటే మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ప్రజెంట్ అయితే ఈ యొక్క ఇల్లు అయితే అవైలబుల్గా ఉంది. దీంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే వన్ బిహెచ్కే అయితే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే టూ బిహెచ్కే ఉంటుంది. మీరు పైన రెంట్కి ఉండి కింద వన్ బిహెచ్కేకి అయితే సారీ పైన టూ బిహెచ్కేలో మీరు ఓనర్ పోర్షన్గా ఉండి కింద వన్ బిహెచ్కే మీరు అయితే రెంట్ ఇవ్వచ్చు. అలానే దీంట్లో టూ కార్స్ పార్క్ చేసుకోవచ్చు అండి. రెండు కార్ల వరకు పార్క్ చేసుకోవచ్చు మనకైతే ఉండైతే చెప్తున్నాడు. మీరు సైడ్ విజిట్ చేసినప్పుడు కూడా చూడొచ్చు. అలానే ఇది మనకి మంచి కాలనీలో కూడా ఉండడం అయితే జరుగుతుంది. చాలామంది మాకు మంచి కాలనీలో కావాలి, డీసెంట్ కాలనీలో కావాలని అడుగుతూ ఉంటారు. కాబట్టి వారికైతే ఈ యొక్క ఇల్లు అయితే పర్ఫెక్ట్ సూటబుల్ అవుతుందని నేనైతే చెప్తున్నాను. సో ఇది ఈ మరి ఇల్లు లొకేషన్ చూసుకుంటే బిఎన్ రెడ్డి నగర్లో అయితే ఉంటుందండి. ఈ యొక్క ఇల్లు లొకేషన్ వచ్చేసి మనకి బిఎన్ రెడ్డి నగర్లో ఉండడం అయితే జరుగుతుంది. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి అతి సమీపంలో మంచి ఇల్లు కావాలనుకున్న వారికి ఈ యొక్క ఇల్లు అయితే పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. ప్రైస్ చూసుకుంటే మనకి తొంభై ఏడు లక్షలు అయితే చెప్తున్నాడండి. తొంభై ఏడు లక్షలు అనేది దీని యొక్క ప్రైస్ అనేది ఉంటుంది. లిటిల్ నెగోషియబుల్ అయ్యే ఛాన్స్ ఉన్నట్టు కూడా ఓనర్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మరోసారి చెప్తున్నాను, one twenty eight square yards north facing మంచి లొకేషన్లో అయితే ఉంది. వన్ బిహెచ్కే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, టూ బిహెచ్కే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. టూ కార్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. నైంటీ సెవెన్ ల్యాక్స్ ప్రైస్ అనేది ఉంటుందండి. G plus one ninety seven ల్యాక్స్లో అతి తక్కువగా వస్తూ ఉంటాయండి. సో దీన్ని మీరు పర్చేజ్ చేసుకోవచ్చా అని నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే మన ఓడిపి ప్రాపర్టీస్ని అయితే morning eight to evening eight లోపు మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే మీతోని మాట్లాడడం అయితే జరుగుతుంది. అలానే మీ యొక్క ఇల్లు అమ్ముడు పోతలేదా, చాలా రోజుల నుంచి చూస్తున్నారా, అయితే మన వీడియో ఉన్న డిస్క్రిప్షన్ ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను వితిన్ వన్ వీక్లోనే మీ దగ్గరికి కస్టమర్ తీసుకొచ్చే ఆ సదుపాయం మన ఓడిపి ప్రాపర్టీస్ని మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. అలానే మీరు మీ బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న మన ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓపెన్ ప్లాట్స్ అయినా లేదు మంచి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులైనా ఏ ఫేసింగ్ ఇల్లు అయినా మనకైతే ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది.